రైతు మిత్రులందరికీ నమస్కారం. నేను మీ రైతు బిడ్డ ప్రసాద్. మీరు చూస్తున్నారు prasadagriculture. ఫ్రెండ్స్, ఈ వీడియోలో డిస్కషన్ చేస్తున్న టాపిక్ వచ్చేసి మా ఊరి అయితే నాటు వేసి అయితే పదిహేను రోజుల సమయం అయితే అవుతుందన్నమాట. అయితే యూరియా వేయాల్సినటువంటి సమయం అయితే వచ్చేసింది. కానీ నేను మొదటి స్ప్రే చేసిన తర్వాతకి యూరియా చల్లడానికి అయితే బాగా అనువుగా ఉంటుందన్న ఉద్దేశంతో, ఎందుకంటే ఎంచుకున్న విత్తన రకం వచ్చేసి కావేరి చెట్లు, పంటకాలం వచ్చేసి నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై రోజుల సమయం అయితే ఉంటుంది. అందులో ముఖ్యంగా ఏంటంటే మొగిపురుగు ఉధృతి ఉండకపోయినా కానీ మనకు ప్రజెంట్ అయితే మనకు ఎక్కువ శాతం అయితే చలి వాతావరణం అయితే ఉందన్నమాట. నేనైతే మంచి కాంబినేషన్గా మనకు మొగిపురుగు, అలాగే తెగులు మందులు, అలాగే గ్రోతింగ్, నెక్స్ట్ వచ్చేసి ఈ స్ప్రెడర్ కూడా కలిపి అయితే స్ప్రే చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఎలాంటి మందులు స్ప్రే చేస్తున్నా దాని గురించి పూర్తి సమాచారం అయితే ఉంటుందన్నమాట. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీరు వీడియోని పూర్తిగా చూడండి, మీకు మంచి సమాచారం అయితే ఈ వీడియోలో అయితే ఉంటుందన్నమాట. ప్రజెంట్ అయితే మనకైతే చలి వాతావరణం ఉంది, అన్ని నార్లు కూడా సరిగ్గా గ్రోతింగ్ అయితే ఉండడం లేదు, అలాగే జింకు లోపం అయితే ఏర్పడుతుందన్నమాట. అయితే ప్రధానంగా యాసంగిలోనైతే ఈ చలి వాతావరణం ఉండడం వల్ల అందులో ఏంటంటే ప్రతిసారి మళ్ళీ మనం వరి నాట్లు వేస్తున్నాం కాబట్టి పంట మార్పిడి అయితే చేయట్లేము కాబట్టి మనకు జింకు లోపం అయితే అధికంగా కనిపిస్తుంది అనమాట. అయితే ప్రస్తుతం అయితే మా ఊరిలోనైతే ఎలాంటి జింకు లోప సమస్య అయితే లేదు, నారుకు కూడా జింకు లోపం అయితే రాలేదనమాట. ఎందుకంటే నేను ప్రతిసారి నేను చేస్తున్నటువంటి యాజమాన్యం అలాగే నేను చేస్తున్నటువంటి మేనేజ్మెంట్ దానివల్ల ఏమవుతుందంటే జింకు లోపం రాకుండా చూస్తున్నాను. ఒకవేళ మొదటి స్ప్రేలోనైతే జింకు సంబంధించినటువంటి న్యూట్రియంట్స్ అయితే నేనైతే స్ప్రే చేయడం లేదు. కాకపోతే మొదటి దఫాలో యూరియా చల్లేటప్పుడు ఒకవేళ జింకు కలిపి చల్లే ఆలోచన ఉంటే మాత్రం జింకు చల్లడానికి అయితే అనువుగా ఉంటుందన్నమాట ఆ సమయంలో. అందుకని నేనైతే ప్రజెంట్ అయితే స్ప్రే చేస్తున్నప్పుడు అయితే ఎలాంటి జింకు సంబంధించిన న్యూట్రియంట్స్ అయితే కలపడం లేదనమాట. అయితే ప్రజెంట్ అయితే నేనైతే sumitamo వాళ్ళది డానిటాల్ అయితే తీసుకురావడం జరిగింది. ఒక లీటర్న్నర అయితే తీసుకురావడం జరిగింది. ఎకరాకు నేనైతే టూ ఫిఫ్టీ ఎంఎల్ అయితే స్ప్రే చేయడం అయితే జరుగుతుందనమాట. ఎందుకంటే దాదాపుగా మనకు డానిటాల్ అనేది మనకు మొగిపురుగు నియంత్రణకు శక్తివంతంగా స్టార్టింగ్ దశలో ఏదైతే వరి ఫైర్లు ఉన్నాయో వాటికి కనుక నేను నా యొక్క ఎక్స్పీరియన్స్ని బట్టి నేనైతే ఈ డానిటాల్ స్ప్రే చేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో నేనైతే డాంట్ sumitamo వాళ్ళది డానిటాల్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. ఇది దీంట్లో ఉన్నటువంటి కెమికల్ పర్సంటేజ్ తక్కువనే ఉంటుంది, కానీ కాకపోతే ఏంటంటే ఇది మొగిపురుగు నియంత్రణ చేయడంలో శక్తివంతంగా పనిచేస్తుందన్నమాట. మనకు దీంట్లో చూసుకున్నట్లయితే పెన్పాత్రిన్ మనకు టెన్ పర్సెంటేజ్ ఈసీ రూపంలో ఉండడం జరుగుతుంది. మనకైతే లీటర్ వచ్చేసి ఏడు వందల రూపాయలు అయితే పడిందనమాట. ఇది స్ప్రే చేస్తున్నప్పుడు మనకు ఒకవేళ మనకు ఇది అంటే చర్మం మీద పడితే మాత్రం కొద్దిగా మంటగా ఉంటుంది, పడకుండా చూసుకోండి. స్ప్రే చేసేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. నేనైతే లీటర్న్నర అయితే తీసుకురావడం జరిగింది. ఎకరాకు టూ ఫిఫ్టీ ఎంఎల్ మాత్రం స్ప్రే చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు మనకు ప్రజెంట్ అనేది వరిపైరు అనేది మనకు అంత అంటే ఆశించినంత ఇంకా పిలికలు అయితే రాలేదనమాట. పదిహేను రోజులే అవుతుంది కాబట్టి మనకు అంటే డోస్ ఎక్కువ అవసరం లేదన్న ఉద్దేశంతో నేనైతే ఒక ఎకరాకు టూ ఫిఫ్టీ ఎంఎల్ మాత్రమే స్ప్రే చేస్తున్నాను. మనకు ఇప్పుడు మొగి పురుగును కనుక మనకు ఈ స్టార్టింగ్ దశలోనే మనకు కంట్రోల్ చేయకపోతే మాత్రం ఒకవేళ మళ్ళీ ఏమవుతుందంటే మనకు దాని ఉధృతి అనేది పెరిగిపోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే యూరియా వేయలేదు కాబట్టి ముందే స్ప్రే చేస్తే ఏమవుతుందంటే ఏదైనా గుడ్లు కావచ్చు, అదే ఒకవేళ మొగి పురుగు ఉన్నా కానీ నెక్స్ట్ దానికి సంబంధించిన లార్వాలు ఉన్నా కానీ దానికి సంబంధించిన ఎలాంటివి ఉన్నా కానీ చనిపోవడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. నేను స్ప్రే చేస్తున్నప్పుడు కూడా మనకు కొన్ని పురుగులు అయితే రెక్క పురుగులు అయితే లేచిపోవడం జరుగుతుంది. దీన్ని స్ప్రే చేస్తున్నప్పుడు ఆ రసాయన మందు పడడం వల్ల కూడా చనిపోతున్నాయి అన్నమాట. అందుకని ఒకవేళ మనం డైరెక్ట్ యూరియా చల్లితే ఏమవుతుందంటే వాటి అంటే మనం ఏంటంటే వాటికి అడిషనల్గా బూస్టప్ ఇవ్వడం అవుతుంది. అందుకని నేనైతే స్ప్రే స్ప్రే చేసిన తర్వాత యూరియా చల్లుదామన్న ఉద్దేశంతో మాత్రమే నేనైతే స్ప్రే చేయడానికి అయితే రావడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ వచ్చేసి స్ప్రే చేస్తున్న చూసుకున్నట్లయితే టాటా వాళ్ళది మనకు ఫ్యూజీ వన్ మనకు దీంట్లో isoprothelin forty percent E C రూపంలో ఉండడం జరుగుతుంది. అగ్గి తెగులకి అయితే మనకు ఈ స్టార్టింగ్ దశలో తెగుళ్ళు తొలి దశలో ఉన్నప్పుడు నెంబర్ వన్గా పనిచేస్తుంది. అందుకని నేనైతే ఈ ఫ్యూజీ వన్ తీసుకురావడం జరిగింది. దీన్ని కూడా ఎకరాకు టూ ఫిఫ్టీ ఎంఎల్ అయితే స్ప్రే చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఎందుకంటే మనకు తక్కువ ధరలోనే మనకు ఇది శక్తివంతంగా పనిచేస్తుంది ఈ అగ్గి తెగులు నియంత్రణకు. అందుకని నేనైతే ఈ టాటా వాళ్ళది మనకు ఈ ఫ్యూజీ వన్ అయితే తీసుకురావడం జరిగింది అనమాట. అయితే ప్రజెంట్ అయితే మనకు ఈ చలి వాతావరణం అధికంగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనకు ఒకవేళ అగ్గి తెగులు ఉంటే మాత్రం దాని ఉధృతి పెరిగిపోవడానికి అయితే అవకాశం ఉంటుంది. అందుకని నేనైతే అంటే తక్కువ ఖర్చులో మన లిక్విడ్ రూపంలో మనకు ఈ ఫ్యూజీ వన్ అయితే ఉండడం జరుగుతుంది. లీటర్ వచ్చేసి మనకు ఏడు వందల యాభై రూపాయలు అయితే పడింది. దీన్ని కూడా ఒక ఎకరాకైతే టూ ఫిఫ్టీ ఎంఎల్ అయితే స్ప్రే చేయడం అయితే జరుగుతుందన్నమాట. ప్రజెంట్ ఒకవేళ మనం యూరియా వేస్తే ఒకవేళ ఏమవుతుందంటే ఒకవేళ అగ్గి తెగులు ఉంటే మాత్రం ఖచ్చితంగా మనం వేసినటువంటి ఏవైతే ఉందో అగ్గి తెగులు ఇంకా తొందరగా స్ప్రెడ్ కావడానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకని ఫస్ట్ నేనైతే మనం స్ప్రే చేసిన తర్వాతకి మనం ఒకవేళ ఈ యూరియా చల్లితే ఏమవుతుందంటే వాటి ఉధృతి అనేది తగ్గించడానికి అవకాశం ఉంటుందంట. ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏ విధంగా ఉందంటే మనకు చల్లని వాతావరణం రాత్రి వేళల్లో అలాగే మంచు కూడా కురుస్తుంది, గ్రోతింగ్ అనేది ఉండదన్నమాట. అందుకని మనం ఈ స్టార్టింగ్ దశలో ఒక స్ప్రే చేస్తే ఏమవుతుందంటే కొంచెం చురుకుదనంగా ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది, పిలికలు ఇంకా రావడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. అందుకని నేనైతే ఈ మొగి పురుగుకు సంబంధించింది అలాగే నెక్స్ట్ వచ్చేసి ఈ తెగులు మందు ఈ టాటా వాళ్ళది ఈ ఫ్యూజీ వన్ ఏదైతే ఉందో దీన్ని తీసుకురావడం జరిగింది. మనకు ఇది ఐసోప్రోథలిన్ అనేది సిస్టమేటిక్ ఫంగిసైడ్ వర్క్ చేయడం జరుగుతుంది. సిస్టమేటిక్ ఫంగిసైడ్ అంటే మనకు మొక్క యొక్క ఏ భాగంలో పడినా కానీ పూర్తిగా మొక్క అంతటా వ్యాపించడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఒకవేళ మనకు కాంటాక్ట్ ఫంగిసైడ్ తీసుకొస్తే ఒకవేళ మనం తెగుళ్ళు కనుక ఏదైనా మొక్క మీద ఉంటే మాత్రం ఆ మొక్క మీద పడితే ఏ భాగంలో తెగులు ఉన్న చోట పడితే ఆ భాగంలో కంట్రోల్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. కానీ ఇది మనకు ఏదైతే ఉందో ఈ ఐసోప్రోథలిన్ అనేది సిస్టమేటిక్ ఫంగిసైడ్ వర్క్ చేయడం జరుగుతుంది. అందుకని మనకు మొక్క యొక్క ఏ భాగం పడినా కానీ పూర్తిగా మొక్క అంతా వ్యాపించి మొక్కల నుండి తెగులు అయితే కంట్రోల్ చేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. నెక్స్ట్ వీటికి కాంబినేషన్గా నేను ఇంకా చూసుకున్నట్లయితే నెక్స్ట్ sumitamo వాళ్ళదే నేనైతే ఈ hexaconazole five percentage E C systematic fungicide కూడా తీసుకురావడం జరిగింది. ఎందుకంటే మనకు దీనికి అడిషనల్గా నేను ఈ తెగులు మందు స్ప్రే చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే మనకు ఇది ఏదైతే ఉందో మనకు hexaconazole అనేది పాము పొడ తెగులను అయితే నియంత్రణ చేస్తుంది అనమాట. అయితే ప్రజెంట్ మనకు ఉన్నటువంటి ఏదైతే ఉందో ఫీల్డ్, వరి ఫీల్డ్ ఉందో పాము పొడ తెగులు అనేది ఈ దశలో ఆశించదు. కాకపోతే ఏంటంటే దీన్ని స్ప్రే చేయడం వల్ల మనకు మొక్కలో ఏంటంటే కొంచెం దీన్ని అంటే ఇది ఫంగిసైడ్ అనే కాదు, దీన్ని స్ప్రే చేయడం వల్ల ఏమవుతుందంటే మొక్క అనేది చురుకుదనంగా అవడానికి అవకాశం ఉంటుంది. ఇది అతి అంత ఖర్చుతో కూడుకున్నటువంటి రసాయన ద్రావణం అయితే కాదనమాట. ఎందుకంటే ఈ కాంబినేషన్లో మూడు లిక్విడ్లో వాడడానికి మెయిన్ రీజన్ వచ్చేసి ఏమవుతుందంటే నేను మెయిన్గా ఏంటంటే మనకు వెనక కనిపిస్తున్నటువంటి పంపు ద్వారా స్ప్రే చేయడం అయితే జరుగుతుందన్నమాట. కొన్ని సందర్భాల్లో మనకి ఈ పంపు ఏమన్నా సమస్య వచ్చి మనం వర్క్ చేయకపోతే ఏమవుతుందంటే కలిపినటువంటి మందు అయితే వేస్ట్ కావడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. అందుకని నేనైతే దాదాపు నేను స్ప్రే చేస్తున్నప్పుడు ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ మధ్యలో ఆగిపోయింది అనమాట. అదే లిక్విడ్ అయితే లిక్విడ్ అయితే నో ప్రాబ్లం, ఏ పంపుకు ఆ పంపు స్ప్రే చేసుకోవడం, మనం పంపులో పోసుకోవడం వల్ల నాకు ఎలాంటి సమస్య లేదు. ఒకవేళ మనకు ఈ పౌడర్ రూపంలో ఉన్నటువంటి ఏదైనా తీసుకొచ్చి తెగులు మందు కానీ పురుగు మందు కానీ స్ప్రే చేస్తే ఏమవుతుందంటే ఒకవేళ మళ్ళీ మనం రేపు స్ప్రే చేసిన ఈ కలిపిన మందు వేస్ట్ అవుతున్న ఉద్దేశంతో నేనైతే ఈ మూడు లిక్విడ్ రూపంలో ఉన్నాయైతే స్ప్రే చేయడానికి అయితే రావడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ మెయిన్గా ఏంటంటే మనది పదిహేను రోజులే అవుతుంది నాటు వేసి, అందుకని ఏంటంటే ఈ దశలో కనుక మనం స్ప్రే చేస్తే ఇంకా ఏంటంటే ఇంకా గ్రోతింగ్ మంచిగా అధికంగా ఉండి పీలికలు ఎక్కువ శాతం రావడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. అందుకని మెయిన్గా ఇంకా వచ్చేసి ఏంటంటే నేను ఈ ధనుకా వాళ్ళ స్ప్రెడర్ మనం దాదాపు ఏంటంటే నేను దాదాపు ఒక మూడు నుంచి నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఈ స్ప్రెడర్ అయితే వాడడం అయితే జరుగుతుందన్నమాట. మనకు వచ్చేసి టూ ఫిఫ్టీ ఎంఎల్ మూడు వందల ఎనభై రూపాయలు అయితే పడింది అనమాట. మెయిన్గా దీన్ని తీసుకురావడానికి మెయిన్ రీజన్ వచ్చేసి ఏంటంటే మనం ఇప్పుడు స్ప్రే చేసినటువంటి ఏవైతే ఈ కాంబినేషన్ ఉన్నాయో నేను అంటే తక్కువ తక్కువ డోసేజ్ నేను స్ప్రే చేయడం అయితే జరుగుతుంది అనమాట. అయితే మెయిన్గా ఏంటంటే మనం దీన్ని కలిపి స్ప్రే చేయడం వల్ల ఏంటంటే వాటి యొక్క రిజల్ట్ మనం తక్కువ కెమికల్ స్ప్రే చేస్తున్నా కానీ అంటే ఎక్కువ శాతం వర్క్ చేయడానికి మనకి ఈ స్ప్రెడర్ అయితే ఉపయోగపడుతుంది అనమాట. అందుకని నేనైతే ఈ ధనుకా వాళ్ళది స్ప్రెడర్ తీసుకురావడం జరిగింది. మనకు దీని అంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ మనకు మూడు వందల ఎనభై రూపాయలు అయితే పడింది. ఈ స్ప్రెడర్ అయితే ఖచ్చితంగా వాడుకోండి, ఎందుకంటే మనం స్ప్రే చేస్తున్నామంటే ఇది మందు కూడా వృధా కాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ రాత్రి సమయంలో మంచు కురిచినప్పుడు ఆ మొక్క మీద ఏదైనా మనకు అంటే ఆ మంచు అనేది నీటి రూపంలో మొక్క మీద పడి ఒకవేళ మనం స్ప్రెడర్ కనపడకపోతే మాత్రం కిందికి పడిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని మనం ఈ స్ప్రెడర్ కనుక మనం స్ప్రే చే కలిపి స్ప్రే చేసినట్లయితే మొక్క మొక్క ఒకవేళ మనకు ఈ రాత్రి సమయంలో మంచు కురిచినా కానీ దాని మీద మొక్క మీద నీటి బిందువులు ఏదైనా పడినా కానీ ఆ మందు అనేది జారిపోకుండా ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. అందుకని నేనైతే ఈ స్ప్రెడర్ని అయితే కలిపి స్ప్రే చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇంకా వీటి కాంబినేషన్గా మనం అయితే స్ప్రే చేస్తున్నది ముఖ్యంగా ఏంటంటే గ్రోతింగ్ రావడానికి, మంచిగా గ్రోతింగ్ రావడానికి, అలాగే నెక్స్ట్ వచ్చేసి పిలికలు రావడానికి మంచిగా యూజ్ అవుతుందన్న ఉద్దేశంతో గత ఖరీఫ్లో కూడా నేను స్ప్రే చేయడం జరిగింది, గత యాసంగిలో కూడా స్ప్రే చేయడం జరిగింది.
నానో గోల్డ్ మనకు దాదాపుగా ఏంటంటే ఈ నానో గోల్డ్ అనేది మనకు దీంట్లో ఉన్నటువంటి అమినో యాసిడ్స్, పెప్సైడ్స్ ఇలాంటి న్యూట్రియంట్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది అనమాట. మొక్క కావాల్సినటువంటి న్యూట్రియంట్స్ దీంట్లో ఉండడం జరుగుతుంది. అందుకని ఏంటంటే మన అడిషనల్గా మనకు డైరెక్ట్ మనం దీని కనుక మనం స్ప్రే చేస్తే ఏమవుతుందంటే మన మొక్క అనేది మంచిగా గ్రోతింగ్ ఉండడానికి అవకాశం ఉంటుంది. అందుకని నేనైతే వీటి కాంబినేషన్గా స్ప్రే చేయడం జరుగుతుంది. మనకు దీంట్లో ఉన్నటువంటి మంచి పోషకాలు చూసుకున్నట్లయితే మెగ్నీషియం, అలాగే జింకు, అలాగే calcium, potassium, copper, phosphorus, silver, selenium, ferrous, chlorinium, cobalt, molybdenum, silica and next వచ్చేసి బోరాన్ కూడా ఉండడం అయితే జరుగుతుంది అనమాట. అంటే దాదాపుగా ఏంటంటే అన్ని సూక్ష్మ స్థూల పోషకాలు అయితే ఉండడం అయితే జరుగుతుంది అనమాట. దీన్ని నేనైతే ఆర్డర్ చేసి తెప్పించుకోవడం జరిగింది. లీటర్ వచ్చేసి మనకు ఐదు వందల రూపాయలు అయితే పడిందనమాట. ఎవరికైనా ఫ్రెండ్స్ కావాలంటే నేను నెంబర్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. నేనైతే రెండు లీటర్లు తీసుకురావడం జరిగింది. నేనైతే రెండు లీటర్లు తీసుకురావడం జరిగింది. గత గతంలో తీసుకొచ్చినటువంటి ఒక బాటిల్ అయితే మిగిలిందనమాట. అది నేను స్ప్రే చేయడం జరిగింది. నెక్స్ట్ మనం ఎందుకంటే ఒకటి మిగిలిపోతే మాత్రం నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ అంటే నెక్స్ట్ మళ్ళీ మనం ఏమైనా స్ప్రే చేస్తే మాత్రం దాన్ని స్ప్రే చేసే ఆలోచన అయితే ఉందన్నమాట. నేను ఆ బాటిల్ మనం స్ప్రే చేసిన బాటిల్ పక్కన ఉంది అయితే ఉందన్నమాట. దాన్ని తీసుకురాలేదు, కొద్దిగా మిస్ అయిపోయింది. ఎందుకంటే ఈ బాటిల్స్ ఉన్నాయి, దీన్ని మనం చూపిద్దాం ఉద్దేశంతో నేనైతే ఈ బాటిల్ని తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఫ్రెండ్స్, మనం ఈ నానో గోల్డ్ అనేది ఏంటంటే దాదాపుగా ఏంటంటే మనకు వ్యవసాయ రంగంలో ఎక్కువ శాతం కూడా దీన్ని అయితే స్ప్రే చేయడం అయితే జరుగుతుంది అనమాట. దాదాపుగా ఏంటంటే అన్ని రకాల పంటల్లో స్ప్రే చేయడం జరుగుతుంది. ముఖ్యంగా వచ్చేసి మనకు వరిలో ఏంటంటే ప్రధాన సమస్య ఏంటంటే అధికంగా పిలకలు రావాలి, అధికంగా పిలకలు రావాలనే ప్రతి రైతు యొక్క ఆలోచన అయితే ఉండడం అయితే జరుగుతుంది అనమాట. నేను గత టూ అంటే గత ఖరీఫ్లో కావచ్చు, అంతకుముందు యాసంగిలో కూడా స్ప్రే చేయడం జరిగింది. మనకు నాకు మంచి రిజల్ట్స్ అయితే అనిపించినాయి. అందుకని నేనైతే నానో గోల్డ్ అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే దీన్ని కలిపి స్ప్రే చేయడం ద్వారా ఏమవుతుందంటే మనకు ఇంకా కొద్దిగా ఏమైనా అడిషనల్గా మనకు ఇంకా పిలకలు కూడా రావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. అందుకని నేనైతే ఈ నానో గోల్డ్ కాంబినేషన్లో వాడడం అయితే జరుగుతుందన్నమాట. నాకు ఈ స్ప్రేలో అవుతున్నటువంటి ఫస్ట్ స్ప్రేలో అవుతున్నటువంటి కాస్ట్ వచ్చేసి ఆరు ఎకరాలకు చూసుకున్నట్లయితే నేను తీసుకొచ్చినటువంటి మందులు టోటల్గా చూసుకున్నట్లయితే దాదాపు ఏంటంటే ఈ స్ప్రెడర్ ఏదైతే ఉందో ఈ స్ప్రెడర్ త్రీ మూడు వందల ఎనభై రూపాయలు. అలాగే వీటి యొక్క ఖర్చు మొత్తం చూసుకున్నట్లయితే నాకైతే మూడు వేల రూపాయలు అయితే కావడం అయితే జరిగిందనమాట. ఎకరాకు ఒక ఐదు వందల రూపాయలు మాత్రమే ఖర్చు అవుతుంది. మనకు స్ప్రే చేసేటువంటి ఖర్చు అడిషనల్ ఖర్చులు అయితే లేవన్నమాట. ఎందుకంటే మనకు ఆ పంపు ద్వారా నేను నేనే స్ప్రే చేయడం జరుగుతుంది నేరుగా మనకు. అందుకని ఆ స్ప్రే చేసినటువంటి రసాయన మందు ఒక ఖర్చు కూడా లేదనమాట. ముఖ్యంగా ఏంటంటే మనకు ఈ డానిటాల్ కావచ్చు, అలాగే ఈ ఫ్యూజీ వన్ కావచ్చు, ముఖ్యంగా అయితే టూ ఫిఫ్టీ ఎంఎల్ అయితే స్ప్రే చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ hexaconazole ఏదైతే ఉందో ఈ కాంటాప్ ప్లస్ అనేది పంపుకు ఒక టెన్ ఎంఎల్ అయితే వాడుతున్నాను నేను. ఎక్కువ డోసు కూడా ఎక్కువ వాడడం లేదు. ఈ టెన్ ఎంఎల్ పోస్తున్నాను. ఈ డోసు సరిపోతుందా సరిపోవట్లేదు అనేది తర్వాత విషయం. ఎందుకంటే ఇది కాంబినేషన్గా మనం స్ప్రే చేస్తున్నాం కాబట్టి తొలి దశలో డోసేజ్ ఎక్కువ అవసరం లేదు అన్న ఉద్దేశంతో నేనైతే hexaconazole ఉంటే బాగుంటుందన్న నమ్మకంతో నేనైతే దీన్ని తీసుకురావడం జరిగింది. ఈ hexaconazole అనేది కూడా మంచి తెగులు మందు అని చెప్పవచ్చు అనమాట. అందుకనే ఈ మూడింటి కాంబినేషన్లో నేను మొత్తం ఈ మూడింటి కాంబినేషన్లో నేనైతే వాడడం అయితే జరుగుతుందన్నమాట. ఇది ఫ్రెండ్స్ నేనైతే మా ఫీల్డ్లోనైతే నేను స్ప్రే చేసినటువంటి మొదటి స్ప్రేకి సంబంధించిన సమాచారం అయితే ఇదనమాట.
దాదాపుగా ఏంటంటే ప్రజెంట్ మనకు ఈ యాసంగి అనగానే వరి వరి పైరు అనేది ఆశించినంత ఎదుగుదల అయితే ఉండదు. అందుకని ఖచ్చితంగా గ్రోత్ ప్రమోటర్స్ అనేది వాడండి. ఎందుకంటే ఇవి అడిషనల్గా వాడడం వల్ల ఏమవుతుందంటే అసలే మనకు చలికాలం, ఎందుకంటే మనకు ఆశించినంత గ్రోతింగ్ అయితే ఉండదు అనమాట. అతిగా మాత్రం గ్రోతింగ్ లేదని నత్రజని ఎరువులు మాత్రం చల్లకండి. ప్రస్తుతం ఉన్నటువంటి యాసంగిలో ఖచ్చితంగా దఫాదఫాలుగా త్రీ టైమ్స్ అయితే యూరియా వేసుకోండి. రెండోసారి కావచ్చు, మూడోసారి కావచ్చు, ఖచ్చితంగా పొటాష్ అయితే వాడండి. మనకు ఈ పంటకాలంలో మనం చివరి దశ వరకు కూడా పొటాష్ అయితే దాదాపుగా ఒక ఇరవై ఐదు కేజీల వరకు కూడా ఎకరాకైతే వాడచ్చు అనమాట. ఈ ఇరవై ఐదు కేజీలు అనేది టూ టైమ్స్ వేసుకోండి. మనకు మొక్కకు కావాల్సినటువంటి రోగ నిరోధక శక్తి అనేది ఈ మొక్కలో అయితే పెంపొందించడం అయితే జరుగుతుందన్నమాట. ఎందుకంటే మనం పూర్తిగా నత్రజని ఎరువులు ఏవైతే ఉన్నాయో ఈ యాసంగిలో అనేవి మీరు ఎందుకంటే ఒకేసారి ఎక్కువ మొత్తంలో కాకుండా దఫాదఫాలుగా త్రీ టైమ్స్ వేసుకోండి. దీనివల్ల ఏమవుతుందంటే అంటే మనం ఎక్కువగా వేస్తే ఏమవుతుందంటే అది వృధా పోవడం వృధా పోవడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసిందంటే తెగుళ్ళు కూడా ఎక్కువగా ఆశించడానికి అయితే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రజెంట్ ఉన్నటువంటి వాతావరణం చల్లని వాతావరణం అయితే ఉన్నాం మనం. మనకు దాదాపు ఏంటంటే జనవరి ఎండింగ్ వరకు కూడా మనకైతే ఈ మంచు ప్రభావం కూడా ఉంటుందన్నమాట. దయచేసి మనకు ప్రస్తుతం ఏదైతే ఉందో యాసంగిలో ఎక్కువ శాతం రావడానికి తెగుళ్ళు ఎక్కువగా రావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. అందుకని తెగుళ్ళ మీద దృష్టి పెట్టండి. అది మనకి ఏదైతే ఉందో అగ్గి తెగులు కావచ్చు, నెక్స్ట్ వచ్చేసి ఇతరత్ర తెగులు మనకి ఏవైతే ఉన్నాయో ఈ నెక్స్ట్ వచ్చేసి ఈ పాంపర తెగులు కావచ్చు, ఇలాంటివి ఏవైతే ఉన్నాయో మెయిన్ మెయిన్ మనకి ఇలా అగ్గి మెయిన్గా అయితే అగ్గి తెగుల్ని మనం కంట్రోల్ చేస్తే మాత్రం దాదాపు పొట్ట దశ వరకు కూడా మనకు ఫీల్డ్ అయితే మనకు నెంబర్ వన్గా ఉండడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఇది ఈ టాపిక్. నేనైతే మా ఊరిలో మొదటి స్ప్రేలో చేస్తున్నటువంటి కాంబినేషన్ అయితే ఇదనమాట. నేను మొగిపురికి వచ్చేసి డాంటాలు, నెక్స్ట్ వచ్చేసి తెగులు మందుగా మనకు ఈ ఫ్యూజీ వన్ ఐసోప్రోథలిన్ ఉంటుంది. దీంట్లో ఫార్టీ పర్సెంటేజ్ నెంబర్ వన్గా పనిచేస్తుంది అగ్గి తెగులు నియంత్రణకు. నెక్స్ట్ వచ్చేసి నేను ఈ కాంటా ప్లస్ hexaconazole అనేది మనకు ఫైవ్ పర్సెంటేజ్ ఈజీ రూపంలో ఉండడం జరుగుతుంది. ఈ ఇది కూడా మంచిగా తెగులు నియంత్రణ మందని చెప్పవచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఇది నెక్స్ట్ వచ్చేసి మనకు గ్రోత్ ప్రమోటర్స్గా నానో గోల్డ్ వాడుతున్నాను నేను. ఈ నానో గోల్డ్ ఎకరాకు నేను దాదాపు ఏంటంటే మూడు వందల ఎంఎల్ అయితే స్ప్రే చేయడం జరుగుతుంది. మనకు ఈ డోసేజ్ అనేది సరిపోతుంది. ఎందుకంటే మనకు వరి పైర్లు అనేది మనకు అంటే తొలి దశలో ఉంది, పదిహేను రోజులు అవుతుంది కాబట్టి మనకు డోసేజ్ ఎక్కువ అవసరం లేదన్నమాట. అందుకని నేనైతే తక్కువ మోతాదులోనే వాడడం అయితే జరుగుతుంది అనమాట. ఇది ఫ్రెండ్స్ నేను మా మొదటి స్ప్రేలో చేసినటువంటి మందుల సమాచారం అయితే ఇదనమాట. మీరు కూడా ఎలాంటి మందులని మొదటి స్ప్రేలో వాడుతున్నారు, అలాగే మీకు ఇంకేమైనా ఇంకేదైనా బెస్ట్ కాంబినేషన్ కావాలన్నా అనే దాని గురించి కూడా నాకు కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఏంటంటే ఇంకా ఎలాంటి టాపిక్స్ మీద వీడియోస్ కావాలని కూడా నా మనకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. మనం మనకు ప్రెసెంట్ అయితే ఇంతకుముందు అయితే షార్ట్ వీడియోస్ అయితే ఎక్కువ రావడం జరిగింది. ఇప్పటి నుంచో ఎందుకంటే మనకు ఫీల్డ్ అనేది మనకు స్టార్ట్ అవుతుంది కాబట్టి, నాటు వేసినాం కాబట్టి లాంగ్ వీడియోస్ అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. ఫ్రెండ్స్, ఇది ఈ టాపిక్. మనమైతే మరొక టాపిక్ తోటి అయితే మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై జవాన్, జై కిసాన్.